ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో శ్రీ మర్ఫెట్ వారి రచింపబడినటువంటి శ్రీ సత్యసాయి మహిమల తథ్యము అనేటువంటి దానిలో మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కొన్ని ఉద్దేశములు తేటతెల్లముగా తెలియచున్నవి, మరికొన్ని నిగూఢము. ఒకటి, సెన్నెట్ గారికి ఆ యోగిరాజు రాసిన రీతిగా ఈ మహిమలు బ్రహ్మాండ రహస్యములను తెలుసుకుని ఆసక్తిని కలుగజేయను. థియోసాఫికల్ సొసైటీని స్థాపించి దానికి అధ్యక్షులుగా సేవ చేసిన కర్నల్ హెచ్ఎస్ అల్కాట్ గారు అనేక యోగులు జరిపినటువంటి మహిమలను గురించి వ్రాయచ్చు. సుబద్ధమైనటువంటి ఇచ్ఛాశక్తి యొక్క ఈ అద్భుత క్రియలను వీక్షించిన తరువాత పూర్వదేశీయుల ఆధ్యాత్మ విజ్ఞాన సిద్ధాంతముల విలువను నేను తెలుసుకొనగలిగినాను అని. జీవి, ప్రకృతి, ఈశ్వర వీటి రహస్యము తెలుసుకొనగోరు విశాల మనస్కులందరూ ఇట్టి మహిమల ప్రత్యక్షానుభవముల వలన వారి వారి అంతఃకరణములలో అంతర్గతమైనటువంటి శక్తులపై దృష్టిని మరలింతురు. మహిమలు మహాద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి యొక్క గుర్తులే కానీ వేరు కావు. వాక్కులతో వివరించరాని, బుద్ధితో ఊహించరాని అంతఃశక్తి యొక్క ప్రకటనలే అవి. మానవులు సాధారణముగా మంద స్వభావులు. వాళ్లను మేలుకొల్పుటకు విచిత్ర ఘటనలు అవసరము. షిరిడి సాయిబాబా వారి చరిత్రము రాసిన శ్రీ బివి నరసింహస్వామి గారు జీసస్ జీవితకాలంలో కానీ సాయిబాబా జీవితకాలంలో కానీ వారి దైవత్వమును ప్రజలకు మహిమల ద్వారానే తెలియపరచవలసి వచ్చినది. మానవుల గురుడితనమును తొలగించి అవతార పురుషుని సమీపమునకు వారిని ఆకర్షించుటకై మహిమలే మంచి మందులు కాబట్టి వాటిని నిదర్శనములుగా వెల్లడించవలసి వచ్చినదని వివరించినారు. మాటలతో చిత్రించిన ప్రజలు సమ్మతించరు. మాటలతో చిత్రించిన ప్రజలు సమ్మతించరు. వాటిపై వాద వివాదములు పెరుగును. అయితే ఒక చిత్రము 1000 మాటలకు సరితూగును. ఒక మహిమ 100 ఉపన్యాసములకు సమానము కదా. సశేషం. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.